హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 41వ భాగం, చంద్రుడి కథ. నేను మొదట ఉత్తర దేశం పోయి అక్కడ ప్రసిద్ధమైనట్టి పట్టణాలలో ఉత్తమ లక్షణాలు గల రాచకన్యల గురించి విచారిస్తూ వెళ్ళసాగాను. ఎక్కడా నా హృదయాన్ని ఆకట్టుకోగలిగినంతటి రాచకన్యల చరిత్రలు తెలియరాలేదు. అట్నుంచి పశ్చిమ దేశ భూములన్నీ తిరిగాను. అక్కడ అదే పరిస్థితి. అంతగా నా మనస్సుకు నచ్చే రాచకన్యల వివరాలు అందలేదు. ఒక రోజున కొందరు సిద్ధులు శ్రీశైలం వెళ్తూ ఉంటే మహాశివరాత్రి నాటికి వారు అక్కడికి చేరుకోదలిచారని తెలిసి నేను వారిని కలుసుకొని శ్రీశైలానికి వెళ్ళాను. ఆ మహాపర్వదినం రోజున అక్కడి పాతాళగంగలో స్నానం చేసి మల్లికార్జునుడికి అభిషేకం చేసి బిల్వదళాలతో పూజించి భక్తి శ్రద్ధలతో కొంతమంది ఆ పర్వత ప్రభావాన్ని గాథలుగా చదువుతూ ఉంటే సంపూర్ణంగా శ్రీశైల శిఖరాల మహత్యం విన్నాను. ఆ కథల్లో శ్రీశైలంలో గల గుహ విషయాలు తెలిసాయి. వామన గుహ వృత్తాంతము వాటిలో బాగా గుర్తుపెట్టుకున్నాను. ఆ మర్నాడు ఉదయము పాతాళగంగ వెంట తూర్పుగా కొంత దూరం నడిచి పురాణంలో నేను విన్న గుర్తులను సరిచూసుకొని పైకి ఎక్కి కొంత దూరం పోయి చూడగా ఒక బిలం కనిపించింది. దాని ముఖభాగంలోనే వామనమూర్తిని నిలిపి ఉండటం వల్ల ఓహో, ఇదే వామన బిలం అయి ఉండవచ్చు అని నిశ్చయించి సాహసంతో అందులోకి ప్రవేశించాను. కొంత దూరం వరకు అది మనిషి నడిచిపోయేంత విశాలంగానే ఉన్నప్పటికీ క్రమంగా చిన్నది కావటం మొదలైంది. ఇక వంగి కొంత దూరం నడవాల్సి వచ్చింది. మరికొంత దూరము చేతులు ఊతంగా ప్రాకుతూ వెళ్ళాను. ఆ గాఢాంధకారంలో ఏమీ కనిపించకపోవటంతో చేతులతో తడుముకుంటూ మరికొంత దూరం సాగాను. రాత్రి పగలు తేడా తెలీదు. ఎన్నాళ్ళు ప్రయాణించానో తెలీదు. పోతున్న కొద్దీ అది మెలికలు తిరగటం ప్రారంభించింది. పైగా ఇంకా చిన్నదై మనిషి దూరేటంత ప్రదేశమే ఉండసాగింది. అతి ప్రయత్నం మీద నేను అందులో ప్రయాణిస్తున్నాను. ఒకచోట నా పరిస్థితి ఏమని చెప్పను, అటూ ఇటూ కదలబడని ఇరకాటం. మనసులో బెదురు ప్రారంభమైంది. ఇంత కష్టపడి ప్రాకి వచ్చిన ప్రయాణమంతా నిష్ఫలమేనా? నేను అక్కడక్కడా సంచరించి ఇంటికి పోక ఈ శ్రీశైలానికి రానేలా? ఏదో వచ్చిన వాణ్ణి పురాణ వచనం విని ఈ గుహలో చొరబడనేలా? ఇలాంటి మార్గాలు అందరికీ తెలియకనా? సరైన దారులుంటే ఇంతకాలము ఈ గుహల్లోకి ఎవరూ చొరబడి పోకుండా ఉంటారా? వెనక్కి జరగలేకపోతున్నాను, ఊపిరాడటం లేదు. నాకీ గుహలో దిక్కులేని చావు రాసిపెట్టి ఉంది కాబోలు. ఇక 2-3 గడియల కంటే ప్రాణాలు నిలబడవు.
భగవంతుణ్ణి ధ్యానించుకుంటే ఇప్పుడైనా పుణ్యం వస్తుంది అనుకుంటూ దైవస్మరణ చేస్తూ నా ప్రాణాలు ఎప్పుడు పోతాయా అని ఎదురు చూడసాగాను. ఆశ్చర్యకరంగా చెప్తే వినేవారికి నమ్మశక్యం కానంతగా నా చెవులకి ఎక్కడి నుంచో మనోహరమైన వీణాగానం వినిపించసాగింది. ధ్యానంలో నుంచి కళ్ళు తెరిచి చూశాను. ఓహో, నేనింకా బ్రతికే ఉన్నాను కనుకనే గానం వినిపిస్తోంది. ఇంతకు ఇది ఎక్కడి నుంచి వస్తుంది? మరణావసాన సమయంలో ఇలాంటి నాదాలు ఏమన్నా వినిపిస్తాయేమో అనుకుంటూ ఉండగా ఆ ధ్వని ఇంకా స్పష్టంగా వినిపిస్తూ ఆ బిలంలో నుంచే వస్తోందని తెలుసుకున్నాను. తిరిగి నాకు జీవితం మీద ఆశ చిగురించింది. చేతులు రెండూ కూడదీసుకొని పైకి తడిమి బాగా సాచేసరికి నా వేళ్లకు పైన ఖాళీ స్థలమున్నట్లు తోచింది. వాటిని అలాగే పైకి జరపగా మొత్తం చేతుల్ని పైకి నిలువుగా ఉంచగలిగాను. ఇక నేను పైకి ప్రాకాల్సి ఉంటుందని గమనించి శరీరాన్ని అందుకు అనువుగా నిట్ట నిలువుగా కూడదీసుకుని ముందే పైకెత్తి ఉంచిన చేతులతో జై పరమేశ్వర అంటూ కాళ్లతో పైకి ఎగదన్నాను. అలా తన్నటం వలన నా దేహము ఇంకొక బారెడు ముందుకు జరిగే అవకాశం లభించింది. అందుకు సంతోషిస్తూ నిట్ట నిలువుగా ఇంకో 2 బారలు సులభంగా డేకి పైకి ముఖం పెట్టి చూడగా బిలం మళ్ళీ విశాలమైతున్నట్లు స్పర్శ వల్ల గుర్తించగలిగాను. నా ఊహ ప్రకారము అది మళ్ళీ గుహ ప్రారంభం వద్ద ఎలా ఉండేదో నడిచిపోవటానికి వీలైనంత పెద్దదిగా ఉండవలసింది. మరికొంత ప్రయత్నంలో ఓ 10 బారల దూరం అలాగే సాగాను. నా ఊహ నిజమైంది. కూర్చొని కొంత దూరము, మోకాళ్లపై కొంత దూరము, వంగి కొంత దూరము వెళ్ళాక గుహ బాగా వెడల్పుగా నిలువుగా నడిచి వెళ్ళేంత పెద్దదై నాకు మార్గాయాసం మర్చిపోయేలా చేసేసరికి అంతా దైవ కటాక్షం అనుకున్నాను. అప్పుడొక గొప్ప వెలుతురు నా కళ్లకు దారి చూపించింది. ఊపిరి హాయిగా తీసుకుంటూ ఓ నరక కుహరాన్ని దాటినంత సంతోషంగా అటువైపు అడుగులు వేశాను. అక్కడ తప్పకుండా ఏదో విశేషం ఉండి ఉంటుందని నాకు అనిపించసాగింది. గానం వినిపిస్తూ ఉన్న జాడని బట్టి అటువైపే ఆ గుహలో నడుస్తున్నాను. కానీ కొంతసేపటికి వీణానాదం ఆగిపోయింది. నేను ఆశ్చర్యపోతూ ధైర్యమే తోడుగా కొంత దూరం నడిచేసరికి గుహ అంతమైపోయింది. ఒక అరటి తోటలోకి ప్రవేశించాను. ఆకలిగా ఉండటంతో అరటిపళ్ళు తిని అక్కడే ఉన్న చెరువులో మధురాతి మధురంగా ఉన్న పానీయాన్ని మరిపించేలా ఉన్న నీళ్లు తాగి గుహలో నేను పడ్డ మార్గాయాసం తీరిపోయేలాగా చిత్తుగా నిద్రపోయాను. లేచిన తర్వాత ఆ అరటి తోటకి ఒకవైపున కొంత దూరంలో ఒక మార్గం కనిపించింది. దాని వెంటబోగా ఒక విశాలమైన ఆవరణ, దానికొక ప్రవేశద్వారము చూశాను నేను.
అందులో నేను ప్రవేశించేసరికి నా కళ్లకు మిరుమిట్లు గొల్పాయి రత్నకాంతులు. అదొక స్ఫటిక శిలామంటపము. అందులో బిల్వదళాలతో అర్చింపబడిన ఒక స్ఫటిక శివలింగము కన్నుల పండుగగా కనిపిస్తోంది. పూజా సామాగ్రి, పాత్రలు చాలా ఉన్నాయి. అక్కడ ఒక వీణ మేళవించబడి ఉన్నది. తూర్పు భాగాన రత్న సోపానాలతో మెరుస్తూ ఒక తటాకం ఉంది. ఆ విశేషాలన్నీ చూశాక ఇది దేవభూమి కాబోలు, నాకు ఇందాక వినిపించిన వీణానాదము ఈ వీణదే అయి ఉండాలి. ఎవరో స్వామిని అర్చించి రాజోపచారాల్లో చెప్పబడిన గానము వాద్యంపై పలికించారు కాబోలు అనుకుంటూ ఆశ్చర్యపోతూనే అమానుషమైన విశేషాలు చాలా చూడగలిగాను. ఈ జన్మానికి ఇది చాలు, నేను కూడా ఈ మహాలింగ రూపుణ్ణి అర్చించెదనుగాక అని కూడా అనుకున్నాను. మహాత్ములెవరో ఆ లింగాన్ని పూజిస్తున్నారు. వారి వృత్తాంతాన్ని తెలుసుకుంటే ఎలా ఉంటుంది అనిపించింది. మరికొంత ముందుకు వెళ్ళాను. అక్కడ కుడివైపు ఒక ద్వారము, ఎడమవైపు ఒక ద్వారము ఉన్నాయి. కొంతసేపు తటపటాయించి ఎడమవైపు ద్వారంలోనికే వెళ్ళాను. ఆ మార్గము నన్ను ఒక కొండ శిఖరం మీదకు తీసుకుపోయింది. వెనక్కి తిరిగి చూడబోతే గుహద్వారము కనిపించలేదు. ఆ కొండ మీద ఏదైనా క్రూర మృగము నన్ను కబళించవచ్చునేమో అని వెరపు పుట్టినా ఓ చెట్టు క్రింద చతికిలపడ్డాను. ఇంతలో ఒక పెంపుడు ఏనుగు తొండంతో బంగారు కలసం పట్టుకొని క్రిందకు వెళుతోంది. నేను దానికి కొంచెం వెనుకగా నడవసాగాను. ఆ ఏనుగు కొండ దిగి పాతాళ గంగ ఒడ్డుకు వెళ్ళింది. ఆ గంగా ప్రవాహంలో అది కలసం ముంచి నీరు తీసుకొని తిరిగి వస్తూ ఉండగా నేను దానికి ఎదురుగా నిలబడ్డాను. అది బెదరలేదు. నేను సాహసించి దాని తొండం తడుతూ దాని మీదకు ఎక్కి కూర్చున్నాను. అది నేను ప్రవేశించిన ద్వారంలోకే ప్రవేశించింది. అయితే చిత్రం, నాకు ఇందాక ఆ ద్వారం కనిపించలేదు కదా. వేగంగా వెళ్ళిన ఆ ఏనుగు స్ఫటిక శిలామండపంలో ఆ కలశాన్ని ఉంచింది. నేను అక్కడే దిగి చెరువులో స్నానం చేసి కలశంలోని జలంతో ఆ లింగానికి అభిషేకం చేసి పూలతో పూజించి ధ్యానిస్తూ ఉండగా ఎవరో వస్తున్నట్లు అనిపించి ఓ మూలకి వెళ్ళి దాక్కున్నాను. కొందరు అందగత్తెలు గుహద్వారంలో నుంచి వచ్చారు. వారిని చూడగానే నా శరీరం వణికింది. ఎలాగో మనస్సు దృఢపరుచుకొని వారి అలంకార విశేషాలను చూసి ఆశ్చర్యపోతూ ఉండగా అంతలోనే వారి దేహాలు వస్త్రరహితంగా మారాయి.
వారు ఆ చెరువులో జలకాలాడి తిరిగి వస్త్రాలు ధరించారు. ఆ దివ్యలింగం చుట్టూ కూర్చొని పూజలు చేయటం చూశాను. దీన్ని బట్టి వారు అక్కడికి అలవాటుగా పూజకు వస్తారని నాకు అర్థమైంది. అలాగే కొత్త వారెవరో వచ్చి పూజ చేస్తున్నారని వారు కనిపెట్టారు. ఆ కొత్త మనిషిని నేనే కదా. మర్నాడు కొత్త వారిని కనిపెట్టాలని వారు నిశ్చయించుకొని ఆ వేళకు స్వామిని వారు అర్చించి వెళ్ళిపోయారు. అప్పుడు నేను ధైర్యంగా మండపంలోకి వచ్చి ఆ దివ్యాంగనల నివాసం కనుక్కుందామని ఈసారి కుడివైపు ద్వారంలో నుంచి వెళ్ళాను. ఇంకొక చోట మరో 2 ద్వారాలు కనిపించాయి. కుడివైపు ద్వారంలో నుంచి వెళ్ళాను. అంతకుముందు ఏనుగు ధర్మమా అని వెళ్ళగలిగాను. ఇప్పుడు ఎలా వెళ్ళను? ఆ అడవంతా బిల్వ వృక్షాలే. వాటి ఫలాలే తింటూ ఆకలి అణుచుకొని 2-3 రోజులకు అది విసుగు వచ్చి ఇక నా తనువు చాలించేద్దామనుకున్నాను. బిల్వ వృక్షము పుణ్యదాయకం అని ఒక వృక్షాన్నెక్కి దాని కింద ఉన్న పెద్ద బండరాతిపై పడి ప్రాణాలు త్యజించాలని నిశ్చయించుకొని, శివ స్ఫటికలింగమూర్తి, నిన్ను నిరంతరం పూజించే ఆ దివ్యసుందరి ఎవరో గాని ఆమెను వచ్చే జన్మలోనైనా నాకు భార్యగా దయచేయం అంటూ దేవుణ్ణి ప్రార్థించి దూకపోతూ క్రిందకు చూసేసరికి పాషాణం కనిపించలేదు. ఆశ్చర్యంగా 4 మూలలు చూసేసరికి నన్ను ఆ వృక్షము ఎటో తీసుకుపోతున్నట్లుగా అనిపించింది. నేను ఒక కొమ్మని గట్టిగా పట్టుకొని నా హృదయంలో ఆ స్ఫటిక శిలా మండపాన్నే నిలుపుకున్నాను. కుదుపు లేకుండా చాలా వేగంగా ప్రయాణించింది ఆ వృక్షం. మనుషుల కోలాహలం వినిపించి కళ్ళు తెరిచి చూసేసరికి పెద్ద పెద్ద మేడలు కల ఒక పట్టణం మధ్యన ఒక దేవాలయం దగ్గర ఆ చెట్టు నిల్చుని ఉంది. అక్కడ ఆలయంలోని శివలింగానికి ఎంతోమంది అర్చనలు చేస్తున్నారు. అది ఏ దేశమో తెలుసుకోవాలనిపించి దిగబోయి కూడా ఆ వృక్షరాజం వెళ్ళిపోతుందేమో అనే అనుమానంతో చెట్టు మీద నుంచి దిగకుండా ఆగిపోయాను. అక్కడ భక్తుల ప్రార్థనలను బట్టి అది కాశీపట్నం అని తెలిసింది. కాశీ విశ్వనాథుణ్ణి చూసినందుకు నా జన్మ ధన్యమైందని తలిచేటప్పటికీ ఆ గుడి అంతర్ధానమైంది. నాలుగు మూలలా పరికించి చూసేసరికి రామలింగేశ్వరుని ఆలయం కనిపించింది. ఆ తర్వాత అది మాయమై కేదారేశ్వరుని ఆలయం కనిపించింది. ఆ ప్రకారంగా ఆ వృక్షరాజం ధర్మాన ఎన్నెన్నో దేవాలయాల్ని చూడగలిగాను. ఆ వృక్షాన్నే ప్రత్యక్ష దైవంగా తలుచుకుంటూ అది ఎంత వేగంగా పోతున్నది చూడాలని కళ్ళు తెరిచి చూస్తే దిక్కులు అల్లుకుపోయినట్లు కనిపించాయి తప్ప ఇంకేమీ కనిపించలేదు. శ్రీశైలంలో సంచార వృక్షాలున్నాయని పురాణాల్లో విని ఉన్నాను కనుక అది సంచార వృక్షమేనని అనుభవపూర్వకంగా గ్రహించాను.
ఆహా, యంత్ర నిర్మితాలైన రథాలు కానీ పుష్పక విమానాలు కానీ దాని గొప్పదనానికి సాటిరావు. ఆ సంచార వృక్షము ప్రతి శైవక్షేత్రంలోనూ తన ఆకులు విదిల్చింది. అవి ఆయా లింగాలపై పడ్డాయి. నేను హృదయంలో ఆ స్ఫటిక శిలా మండపాన్నే తలుచుకోసాగాను. ఇంతలో సంచార వృక్షము కొండ పక్కన ప్రవహించే పాతాళ గంగ వద్ద ఆగి ఉంది. నేను అక్కడ మెట్లు గుర్తుపట్టాను. నేను చెట్టు ఎక్కిన ప్రదేశం అదే. నేను దిగగానే చెట్టు మాయమైపోయింది. ఆ చెట్టు కనపడకపోవటంతో చాలాసేపు తల్లిని ఎడబాసిన పిల్లలా మనసు తల్లడిల్లుతూ ఉండగా విచారంగా ఉండిపోయాను. అక్కడ ఆ చెట్టు ఆగటానికి కారణం ఏమై ఉంటుందా అని చూస్తూ ఉంటే అక్కడ ఆ వృక్షం యొక్క పత్రి చేత అర్చించబడిన శివలింగం ఉంది. ఏదో దైవ సంకల్పమా అన్నట్లుగా మునుపటి ఏనుగు మళ్ళీ అక్కడికి వచ్చింది. గతంలో లాగానే నేను దాన్నెక్కి ఆ స్ఫటిక శిలా మండపాన్ని చేరుకున్నాను. మళ్ళీ అవే దృశ్యాలు. ఆ దేవకన్యలు చెరువులో జలకాలాడి శివలింగాన్ని భక్తితో అర్చించారు. పూజ చేసిన సుందరి కొంతమంది చెలికత్తెలతో అరటి తోటలోకి వెళ్ళింది. మండపంలో ఇద్దరు స్త్రీలు ఇలా సంభాషిస్తూ ఉంటే చాటుగా వింటున్నాను. మల్లిక, మన సఖి గొప్ప అందగత్తె అయి ఉండి కూడా వివాహానికి సమ్మతించడం లేదెందుకని? తన యవ్వనమంతా అలా అడవి కాచిన వెన్నెలా చేయటానికి కారణం ఏమై ఉంటుంది అని అడిగింది తమాలిక. ఇదో రహస్యం తమాలిక, మొన్ననే చారుమతి వల్ల విన్నాను. నీకు తెలియదనుకుంటా, చెప్పనా? చెప్పు చెప్పు, నాకు నిజంగా తెలియదు. అయినా మన మధ్య రహస్యాలెందుకులే? నలకూబరుడు ఆమెను వరించాడట. దూత ద్వారా ఆ సంగతి ఆమె తండ్రికి తెలిపాడు. నలకూబరుడికి రంభ మీద నిరంతరం ఆసక్తి కదా, అందువల్ల కూతుర్నిచ్చి అతడికి కట్టబెట్టడము మన సఖి తండ్రికి ఇష్టం లేదు. సవతి వల్ల ఆమె పరాభవం పొందుతుందేమో అని ఆయన భయం. కానీ తన కూతుర్ని అడిగినవాడు సామాన్యుడు కాడు, రాజబిడ్డ. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఆయన తన ఇష్టదైవాన్ని హాటకేశ్వరుణ్ణి ధ్యానించి నిద్రపోయాడు. ఆయనకు కలలోన అరజాములో భూలోకపు దివ్య శైవక్షేత్రాలన్నీ తిరిగి వచ్చిన వాడికి తప్ప ఇతరులకు నీ పుత్రికనివ్వవద్దు అని పరమేశ్వరుడు ఆనతినిచ్చాడట. ఆయన ఆ వర్తమానమే నలకూబరుడికి చెప్పేసరికి అంతటి అందగాడు కూడా మన సఖిని చేపట్టే మార్గం కానరాక విముఖుడయ్యాడట. ఎందరు యక్షకుమారులు వచ్చి అడిగినా అందరికీ మన సఖి చారుమతి తండ్రి ఇదే చెబుతున్నారట. నాతో చారుమతి అన్నది, ఎంతో ప్రతిభాశాలి తప్ప ఇతరులెవరూ ఆ పని చేయలేరు. తీరా ఆ మహత్కార్యము నెరవేర్చగలిగిన వాడు రూపవంతుడో కాడో. సాధారణంగా ప్రతిభ రూపము ఒక్కరిలో ఉండటం అరుదు అంది తమాలిక. రూపం ఉన్న చోట ప్రతిభ తప్పకుండా ఉంటుంది. అయినా పరమేశ్వరుని మాట వ్యర్థమైతుందా? మల్లిక సమాధానపరిచింది. అంతలో అక్కడికి చారుమతి వచ్చింది. మాటల సందర్భంలో ఆమె ఇలా అన్నది, నాకు రాత్రి ఒక కల వచ్చింది. ఆ కలలో నేను ఒక మానవుణ్ణి వివాహం చేసుకున్నానట. అతనిది మన యక్షరాజు పుత్రుడైన నలకూబర్ని సైతం వెక్కిరించగల సౌందర్యమట. దేవతలను యక్షులను మించిపోగల సోయగంగల రాజకుమారులు ఎందరెందరో ఉన్నారు అంది మల్లిక. చారుమతి తల ఊపింది. నిజమే, శివరాత్రికి శ్రీశైలం వెళ్ళినప్పుడు పురాణం శ్రద్ధగా వింటూ ఉన్న ఒక యువకుడిని చూశాను. అంత సొగసైన వాడిని నేనెక్కడా ఇంతకాలం చూడలేదంటే నమ్ము. అతడి వివరాలు తెలుసుకుందామని చాలాసేపు అక్కడే ఉన్నాను. కానీ వీలు పడలేదు. మన చారుమతికి అటువంటి సుందరుడే లభించేలా శ్రీ మల్లికార్జున స్వామి వారిని ప్రార్థించాను. నువ్వు కన్న కల నిజం కావాలి చెలి అన్నది మల్లిక. వేళ దాటిపోతుంది, వెళ్దాం పదండి అని చారుమతి అనగానే అందరూ గుహ మార్గం గుండా వెళ్ళిపోయారు. వాళ్ళ మాటల్ని బట్టి స్ఫటిక శిలామండపంలో ఉన్నది హాటకేశ్వర లింగమని, చారుమతి వివాహం నిమిత్తము ప్రతిరోజు ఆ స్వామిని ఆరాధిస్తుందని, మారేడు వృక్షము నన్ను అన్ని దివ్యక్షేత్రాలను తిప్పడంలోని ఆంతర్యము బహుశా ఆమెతో నాకు జతకూర్చాలనే అయి ఉంటుందని నేను నిశ్చయించుకున్నాను. దాంతో ఆ మంటపంలోనే నిర్భయంగా విహరిస్తూ అరటిపళ్ళు తిని నీళ్లు తాగుతూ కాలం గడపసాగాను. అటువంటి ధైర్యం వచ్చేసరికి నాలో సంతోషం అధికమై ఉదయాన్నే స్నానం చేసి జపం చేసుకుని తర్వాత అక్కడ పూజా పాత్రలు తారుమారు చేసి ముందు రోజు నిర్మాల్యాన్ని చెరువులో వేసి లింగానికి అభిషేకం చేశాను. పూలతో సహస్రనామార్చన చేశాను. ఆనందంగా వీణ మీద మంగళ గీతాలు ఆలపించాను. తర్వాత దేవకన్యలు మళ్ళీ వచ్చారు. కొత్త వాళ్ళ పనే ఇది అని నిర్ధారించి నా కోసము అన్ని దిక్కులా మూలమూలలా వెతకసాగారు. మల్లిక నేను ఉన్న పూల తోటలోకి వచ్చింది. నన్ను చూసి వెళ్ళింది. ఆమె చెప్పినట్లుంది. కొంతసేపటికి మరికొందరు జవరాళ్లు వచ్చి దూరాన నిలిచి నన్ను పరిశీలించి వెళ్ళిపోయారు. అయితే నన్నెవరూ మాట్లాడించలేదు. నాకు కుతూహలం అధికమై వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో అని చాటుగా వినసాగాను. మీలో ఎవరైనా అతనితో మాట్లాడారా అని అడిగింది చారుమతి. లేదన్నారు వాళ్ళు.
తాను ఈ రాకుమారుణ్ణే శ్రీశైలంలో చూసినట్టు చెప్పింది చారుమతి. అప్పుడు ఆ విషయం విన్న నా ఆనందానికి మేర లేకుండా పోయింది. నా వివరాలు తెలుసుకుని రమ్మని చారుమతి మల్లికను ఆదేశించింది. ఆమె పూలు కోసే నెపంతో నన్ను చేరవచ్చి చారుమతి గురించి చెప్పి శ్రీశైలంలో నన్ను చూశానన్నది వివరాలు అడిగింది. అంతా శ్రీశైల మల్లికార్జుని అనుగ్రహం అంటూ నా వృత్తాంతమంతా చెప్పాను. నేను అసాధారణ మానవ ప్రతిభా సంపన్నుడిని గనకనే అక్కడకు చేరగలిగినట్లు చెప్పి తమ సఖి చారుమతి పూజలందుకోవటానికి నన్ను అంగీకరింపచేసింది. నేను మంటపానికి వెళ్ళాను. మన్మథావస్థకు లోనైతున్న మా ఇద్దరి మేనులకు పరవశం కలిగించేలాగా చారుమతి నా మెడలో ఒక పుష్పహారాన్ని వేసింది. నేను ఆమెకు పుష్పమాలిక వేశాను. నాకు దేవేంద్రుని పట్టణమైన అలకాపురిని చూడాలని అభిలాష. అది వాళ్ళు ఎలా గ్రహించేశారో మల్లిక నా మనసులోని మాట నాకే చెప్పి, చారుమతితో కలిసి మీరు అలకాపురిలో విహరించాలంటే ఆ పూలవనంలోని సరస్సులో శుచిగా స్నానం చేసిరండి అన్నారు. నేను నీట నిలబడి 3 మార్లు చేతులతో నీరు చిమ్ముతూ మునిగి లేచేసరికి నాకు స్త్రీ రూపం వచ్చేసింది. ఓ చిన్నదానా, ఇంకా స్నానం కాలేదా? ఇలా రా త్వరగా అని నన్ను పిలుస్తూ ఉంటే అప్పుడు చూసుకున్నాను నా దేహం వైపు. ఇంకేముంది, నా పురుషత్వం పోయి నిండైన స్తనాలు, పెద్ద పిరుదులు, కోలకళ్ళు, కచ్చభారంతో అచ్చమైన స్త్రీత్వానికి ప్రతీకలా సిగ్గుపడుతూ ఆ కొలనులో నుంచి బయటికి రాలేకపోయాను. అయ్యో, నన్ను ఈ యక్షకాంతలు మోసం చేశారు. యక్షిణి మాయ అంటారు, ఇదే కాబోలు. దీనివల్ల వీళ్లకు వచ్చే లాభం ఏమిటి అని చింతిస్తూ ఉంటే, వనిత సిగ్గుపడకు, ఇక్కడ ఉన్న వాళ్ళందరము ఆడవాళ్ళమే. ఇందులో మునిగిన పురుషులు స్త్రీలు అవుతారు. నిన్ను ఈ రూపంలోనైతేనే అలకాపురిలో తిప్పడం మాకు సాధ్యం. విచారించక గట్టు మీదకిరా అని గట్టిగా పలికేసరికి నేను వారితో కలిసి తిరిగి మంటపం వద్దకు స్త్రీ రూపంలో వెళ్ళాను. నన్ను చూసి వాళ్ళంతా ఒకటే నవ్వులు, పరిహాసాలు. నాకేమో సిగ్గు. వాళ్ళ మాటలకు జవాబులేం చెప్పకుండా తల వంచుకుని నిలబడ్డాను. అప్పుడు చారుమతి నిస్సంకోచంగా నా చేయి పుచ్చుకుంది. తనతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లే ముందు ఇతరులకు చూడసాధ్యం కాని దేవేంద్రపురిని నాకు చూపించింది. ఆడరూపంలో చెలికత్తెల మధ్య ఉన్నందున నన్నెవరూ గుర్తుపట్టలేదు. ఇంద్రపురి వైభవం సంగతి ఎలా ఉంచు, చారుమతి అంతఃపురంలోని వింతలు అన్నీ ఇన్నూ కావు. అది నిజంగా ఇంద్రజాలమే. అక్కడ విశేషాలు సంక్షిప్తంగా చెప్పినా సంవత్సర కాలం పడుతుంది.
భోజనము, విహార వేళలలో చారుమతి నన్ను అత్యంత గౌరవంగా ప్రేమగా చూస్తుంది. ఇద్దరము ఒకే మంచం మీద నిద్రిస్తున్నాం. కానీ ఏం లాభము, సంభోగించ శక్తి లేని ఆడదాన్ని అయిపోయాను. అది చారుమతికి కూడా విరహాన్ని కలిగిస్తున్నది. నా పురుష రూపము వేడుకగా చూడాలని ఆమెకు తహతహలాడుతూనే ఉంది. మల్లికతో మంతనాలు జరిపింది. అప్పుడు చారుమతికి మల్లిక హామీ ఇచ్చింది. నాకు పురుష రూపం కలిగించటానికి, ఆ రహస్యము ఆమె తల్లిదండ్రులకు తెలియకుండా కాపాడటానికి సిద్ధపడింది. నన్ను ఇంకొక తటాకంలో స్నానం చేయమని చెప్పగా నేను ఆ విధంగా చేసి ఎప్పటిలా నా రూపాన్ని పొందగలిగాను. నన్ను చారుమతిని లతా మంటపంలో ఒక పూలశయ్య మీదకు చేర్చి రకరకాల వినోదాలు జరిపించి మల్లిక మొదలైన చెల్లులంతా అక్కడి నుంచి తప్పుకున్నారు. ఆ రాత్రి మన్మథ సామ్రాజ్యపు అంచులు ఇద్దరము తనివి తీరా చూశాము. అసాధారణ సుఖానుభూతులలో తేలిపోయాము. అలా అక్కడ కొన్నాళ్ళు చారుమతితో స్వర్గ సౌఖ్యాలు అనుభవించాను. శివపూజ పేరుతో చారుమతి నాతో ఎక్కువసేపు గడిపి వెళ్తూ ఉండేది. నేను బిల్వ వృక్షం మీద సమస్త శైవక్షేత్రాలను తిరిగిన వైనం ఆమెకు చెప్పగా ఆమె ఎంతో ఆనందించి, నేను కామాతురత వల్ల ఇలా ప్రవర్తించినా మా తండ్రికి శివుడు ఆనతి ఇచ్చిన ప్రకారము సరైన వరునికే మనసిచ్చానన్నమాట అన్నది. తన తల్లిదండ్రులకు ఆ విషయం ఆమె చెప్తానంటే, నీ వివాహ ప్రయత్నాలు వాళ్ళు తలపెట్టినప్పుడు చెప్పవచ్చులే అంది మల్లిక. అంతలో ఏడాది కాలం పూర్తి కావస్తున్నదని నా అంతరాత్మ హెచ్చరించడంతో మన సోదరుల విషయము సంకేత ప్రదేశంలో కలుసుకోవాలన్న మన నియమం విషయము చారుమతితో చెప్పాను. అప్పటికి ఆమె గర్భవతి కూడా అయింది. పతి సంపర్కం వద్దని తెలిసి నేను వెళ్ళటానికి ఎలాగో అంగీకరించింది. ఒక వీణ నాకు ఇచ్చి దానిపైన అపూర్వ రాగం ఒకటి మీటి చూపించింది. ఆ వీణ మీద ఆ రాగాన్ని ఏకాంతంగా పాడితేనే ఆమె నా దగ్గరకు వస్తుంది. యక్షకాంతలు కనుక వారికి ఆ సామర్థ్యం ఉంది. కావలసినప్పుడల్లా తనను రప్పించుకోవచ్చునని, రహస్యం మాత్రము ఎవరికీ చెప్పవద్దని కోరింది. నేను ఆ గుహ మార్గంలో నానా యాత్రలు పడ్డాను అని నా భార్య చారుమతి దగ్గర నా తొలినాటి ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నాను. ఆమె వెంటనే మల్లికకు సైగ చేసింది. ఆమె ఇంకొక మార్గంలో కేవలము 2 గడియల్లో నన్ను శ్రీశైల క్షేత్రంలో విడిచి వెళ్ళిపోయింది. అది వాళ్లకు తప్ప ఇతరులకు తెలియని గొప్ప గుహ్యమైన మార్గం. నేను శ్రీశైల మల్లికార్జున్ని సేవించుకుని ఎన్నెన్నో శైవక్షేత్రాలు దర్శించుకుంటూనే ఉజ్జయిని చేరుకున్నాను.
అక్కడ మహాకాళేశ్వరుని దర్శించుకొని విక్రమార్క చక్రవర్తి చేత స్థాపించబడిన ఒక సత్రంలోకి యథాలాపంగా వెళ్ళాను. అక్కడొక గదిలో కనిపించాడు మన రాముడు. అయితే అతడేదో ఆలోచిస్తూ నన్ను గుర్తుపట్టలేదు. నేను అతన్ని కౌగిలించుకొని, నేను నీ సోదరుణ్ణి, చంద్రుడిని. నువ్విక్కడికొచ్చి ఎన్ని రోజులైందన్నయ్యా? ఎక్కడెక్కడికి పోయావు? ఏమేమి వింతలు చూశావు? మన సోదరులు మిగతా వారు ఎక్కడైనా కలిశారా? వివాహం చేసుకున్నారా? సొమ్ము అంతా ఏం చేశావు? నీ వృత్తాంతం చెప్పు అని అడిగాను. అప్పుడతడు నన్ను చూసి ఆనందిస్తూ తన వృత్తాంతాన్ని ఇలా చెప్పసాగాడు. కాశీ మజిలీ కథలు 41వ భాగం సమాప్తం. రేపటి భాగంలో రాముడి కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.